Audio Jungle.
భారీ వర్షాలు, వరదల నుంచి ఇప్పుడిప్పుడే తెలుగు రాష్ట్రాలు మెల్లగా కోలుకుంటున్నాయి. ఈ నేపథ్యంలో మరోసారి వాతావరణ శాఖ కీలక హెచ్చరికలు జారీ చేసింది. తెలంగాణతో పాటు ఏపీలోనూ ఈ రోజు నుంచి మరో మూడు రోజుల పాటు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశాలున్నాయని వాతావరణ శాఖ హెచ్చరించింది. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనానికి తోడు ఉపరితల ఆవర్తన ప్రభావం కూడా కొనసాగుతుందని ఐఎండీ వెల్లడించింది. దీంతో సెప్టెంబర్ ఎనిమిది, తొమ్మిది, పది తేదీల్లో తెలంగాణలో అతి భారీ వర్షాలు కురిసే అవకాశాలున్నాయని హెచ్చరించింది. ఈ మేరకు తెలంగాణలోని పంతొమ్మిది జిల్లాలకు వాతావరణ శాఖ ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం మధ్య బంగాళాఖాతం, ఉత్తర బంగాళాఖాతం మీదుగా విస్తరించిన విస్తరించి ఉందని ఐఎండీ పేర్కొంది. దానికి అనుబంధంగా సముద్ర మట్టానికి సగటున ఏడు పాయింట్ ఆరు కిలోమీటర్ల ఎత్తు వరకు ఉపరితల ఆవర్తనం విస్తరించి ఉందని వివరించారు. ఈ ఉపరితల ఆవర్తనం సెప్టెంబర్ తొమ్మిదవ తేదీ నాటికి ఉత్తర ఒడిశా, బంగ్లాదేశ్ తీరంలో పరిసర ప్రాంతాల్లో అల్పపీడనంగా మారుతుందని వాతావరణ శాఖ అధికారులు అంచనా వేస్తున్నారు. ఉత్తర బంగాళాఖాతంలో కొనసాగుతున్న అల్పపీడనం ఉత్తర దిశగా కదులుతూ వాయువ్య పరిసర మధ్య బంగాళాఖాతంలో ప్రస్తుతమే అల్పపీడనంగా అధికారులు వివరిస్తున్నారు.
ఏర్పడిందని అది దీని అనుబంధంగా ఆవర్తనం సగటు సముద్ర మట్టం నుంచి ఏడు పాయింట్ ఆరు కిలోమీటర్ల ఎత్తు వరకు విస్తరించి మరింత ఎత్తుకు వెళ్లే కొద్దీ నైరుతి దిశ వైపు వంగి ఉందని చెప్తున్నారు.
ఇది ఉత్తర దిశగా కదులుతూ బలపడి ఉత్తర ఒడిశా, పశ్చిమ బెంగాల్ తీరంలో వాయువ్య బంగాళాఖాతం వద్ద ఈ నెల ఎనిమిదిన వాయుగుండంగా మారే.
ఛాన్స్ ఉంది. అనంతరం ఇది పశ్చిమ వాయువ్య దిశగా కదులుతూ వచ్చే మూడు రోజుల్లో గంగేట్, పశ్చిమ బెంగాల్, ఉత్తర ఒడిశా, జార్ఖండ్ పరిసర ఉత్తర ఛత్తీస్గఢ్ మీదుగా కొనసాగే అవకాశం ఉంది. రుతుపవన ద్రోణి ఈరోజు సగటు సముద్ర మట్టానికి బీకానర్, కోటా, హెండ్రా రోడ్, పరదీప్, వాయువ్య పరిసర మధ్య బంగాళాఖాతంలో కేంద్రీకృతమై ప్రస్ఫుటమైన అల్పపీడనం ప్రస్తుతం యొక్క కేంద్ర గుండంగా కొనసాగుతుంది. దీని ప్రభావంతో తెలంగాణలోని పలు జిల్లాల్లో ఉరుములు మెరుపులతో కూడిన భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం అంచనా వేస్తుంది. పలు జిల్లాల్లో ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు పడతాయని వాతావరణ శాఖ అంచనా వేసింది. సెప్టెంబర్ తొమ్మిది నుంచి మూడు రోజుల పాటు మళ్లీ తెలంగాణలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని అధికారులు హెచ్చరిస్తున్నారు. సెప్టెంబర్ తొమ్మిదవ తేదీన ఆసిఫాబాద్, మంచిర్యాల, భూపాలపల్లి, ములుగు జిల్లాల్లో అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని హెచ్చరిస్తున్నారు. ఈ జిల్లాలకు ఆరెంజ్ హెచ్చరికలు జారీ చేసింది. సెప్టెంబర్ పదవ తేదీన కూడా పలు జిల్లాల్లో అతి భారీ వర్షాలు కురిసే ఛాన్స్ ఉంది. మరికొన్ని జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలిపింది.